హాయ్ అండి, నమస్తే. Welcome to me Adireti రుచుల్లో. ఇవాళ అదిరిపోయే
Gravy paste. జనరల్గా మటన్ కానీ చికెన్ కానీ ఆలుగడ్డ కానీ ములక్కాయ కానీ కొన్ని gravy curries ఉంటాయి అన్నమాట. అందులో ఏమవుతుందంటే gravy ఎక్కువ కావాలనిపిస్తుంది, అయితే పల్చ నీళ్ళు పోస్తేనేమో పలచగా వస్తుంటుంది, గ్రేవీనేమో చిక్కగా అనిపించదు. అట్లాంటప్పుడు ఏం చేయాలి? ముఖ్యంగా చికెన్ curry లో అద్భుతంగా ఉంటుంది, మటన్ గ్రేవీలో దద్దరిల్లిపోతుంది. ఇంక అండా మసాలా వాటిలో అయితే చెప్పక్కర్లా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పక్కకు పెట్టేయండి. ఓన్లీ గ్రేవీని ఎన్హాన్స్ చేయడానికి, గ్రేవీని చిక్కగా చేయడానికి పనికొచ్చేది ఇది. క్వాంటిటీస్తో సహా చూపిస్తాను ఇవాళ. ఒక వన్ కేజీ చికెన్ కండి ఇది నేను చూపించేది. కొబ్బరి ఈ ముక్కలు సరిపోతాయి, జీడిపప్పు ఇదిగోండి, ఇవి ఏమంటారు ఒక్కలు చెక్కలు, ఇవి ఇవి సరిపోతాయి. అంటే పెద్ద జీడిపప్పులు అయితే కనుక నాలుగైదు, గసగసాలు వన్ టీ స్పూన్, ఇది ఎనఫ్. అండ్ ఇది నానబెట్టిన బియ్యం, నేను బాస్మతి రైస్ వేసాను. మీరు బియ్యం మామూలు బియ్యం వేసుకోవచ్చు, బాస్మతి రైస్ వేసుకోవచ్చు. బాస్మతి రైస్ ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. అసలు గ్రేవీలో మీకు తెలుసో తెలియదో, పూర్వకాలంలో అందరూ కూడా గ్రేవీలో బియ్యం పిండి చల్లేవాళ్ళు, మన అమ్మమ్మలు నానమ్మలు. గ్రేవీ టేస్ట్ వచ్చేది, చిక్కగా వచ్చేది. ఇప్పుడు ఇది మన రెసిపీ. దీంట్లో అన్నిటికంటే క్వాంటిటీ వైజ్గా పచ్చి కొబ్బరి ఒక పిసరు ఎక్కువ ఉంటుంది, దాని తర్వాత జీడిపప్పు, దాని తర్వాత బియ్యం, దాని తర్వాత గసగసాలు. అది గుర్తుపెట్టుకోండి చాలు. One two three four. దీన్ని గ్రైండ్ చేసి ముద్ద చేసుకొస్తాను. Here I am. ఇది మన chicken gravy, mutton gravy, any vegetable kurma gravy, anything మసాలాలతో సంబంధం లేకుండా గ్రేవీ టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి అండ్ గ్రేవీ యొక్క టెక్స్చర్ని అంటే కన్సిస్టెన్సీని పెంచడానికి పనికొస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎక్కువ నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, దీనికి సరిపడా నీళ్ళు పోసుకోవటం, గ్రేవీలో ఇది వేసుకొని ఒక పది నిమిషాల ముందు వేయండి. ఇది ఎనీ గ్రే curry దింపే ముందు ఒక పది పన్నెండు నిమిషాల ముందు ఇది వేస్తే కనుక సూపర్ అంటే సూపర్. సో
చేసేయండి, తినేయండి. మరొక అద్భుతమైన రెసిపీతో మీ ముందుకి మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు, మీ శైలజ.